Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు తెలిసిన వారికి కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలా చూడండి. భవిష్యత్తులో ఇంజనీరింగ్ చదవాలనుకునే విద్యార్థులు లేదా వారి పేరెంట్స్ ఈ యొక్క ఛానల్ను ఫాలో అవడం ద్వారా ప్రతిరోజు మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ వెంట వెంటనే ఇటు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు వాట్సాప్ గ్రూప్ల ద్వారా అందించబడతాయి. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఈ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి రెండు వేల ఇరవై ఐదులో అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు, ఇప్పటి నుండి రెండు వేల ఇరవై ఐదు అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు మీ పిల్లలకి సరైన గైడెన్స్ వెంట వెంటనే అప్డేట్స్ ఇవ్వడంతో పాటు పర్సనల్ కౌన్సిలింగ్ కూడా నిర్వహించబడుతుంది. మరియు వివిధ కౌన్సిలింగ్ సమయంలో వారికి స్పెషల్గా order of priority web options కూడా ఇవ్వబడతాయి. కాబట్టి అవకాశం ఉన్నవారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే ఈ గ్రూప్స్లో చేరవచ్చు. జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు కూడా మీకు గ్రూప్ లింక్ నేను షేర్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు యాడ్ అవ్వచ్చు. మరి ఈరోజు మన యొక్క అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ లాస్ట్ వీక్ కూడా మనం దీనిపై ఒక వీడియో చేశాం. ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అసలు ఎంసెట్కి సంబంధించి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ముగిశాయి. క్లాసెస్ కూడా ప్రారంభమై మనకు దాదాపు ట్వంటీ డేస్ పైన అవుతుంది. మరి రీసెంట్లీగా మనం చూసాం, ఏవైతే బ్రాంచ్ కన్వర్జేషన్ కోసం అప్లై చేసుకున్న సీట్లు కానీ కొన్ని కాలేజెస్ యొక్క పర్మిషన్స్ మనకు ఇటు హైకోర్టు ద్వారా కానీ అటు గౌరవ సుప్రీంకోర్టు ద్వారా కానీ ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఆ యొక్క సీట్లను ఫిలప్ చేయాలని, ఈ సంవత్సరం ఫిలప్ చేయాలని గౌరవ సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క సీట్స్ ఏవైతే మూడు వేల నుంచి ఏడు వేల వరకు ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయో వాటిని ఫిలప్ చేయాలని తీర్పు ఇవ్వడం జరిగింది. మరి దీనిపై చాలామంది ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఈ సంవత్సరం సీట్ రాకుండా ఉన్నారో మరియు ఆల్రెడీ సీట్ తీసుకున్న వారు మెరుగైన సీటు లభించలేదు, మెరుగైన కాలేజీ, మరి ఈ మూడు నుంచి ఏడు వేల సీట్లలో మాకేమైనా అవకాశం ఉంటుందా కౌన్సిల్ నిర్వహిస్తే అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనిపై కనీసం రెండు మూడు రోజుల్లో మనం నిర్ణయం వస్తుందని చూసాం. ఆల్మోస్ట్ దాదాపు వన్ వీక్ అవుతుంది, ఇప్పటికీ ప్రభుత్వం దీనిపై ఒక నిర్ణయం ప్రకటించలేదు. అంటే ఈ సీట్లకు కౌన్సిలింగ్ ఉంటుందా, అసలు ఈ సీట్లను ఈ సంవత్సరం ఫిలప్ చేస్తారా లేదా, మరి ఈ కౌన్సిలింగ్కి ప్రభుత్వం అనుమతిస్తుందా, కన్వీనర్ ద్వారా జరుగుతుందా, అసలు కౌన్సిలింగే ఉంటుందా ఉండదా, అది ఉంటే ఏ రూపంలో ఉంటుంది, అసలు మొత్తానికే సీట్లు ఈ సంవత్సరం ఈ ఏడు వేల సీట్లు కావచ్చు, మూడు నుంచి ఏడు వేల మధ్యన సీట్లు ఫిలప్ చేయరా అనే ఒక అంశంపై క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఎంతోమంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ రోజు మన గైడెన్స్ కాల్ చేస్తూ ఉన్నారు. కౌన్సిలింగ్ ఉంటుందా సార్, మరి మాకు సీట్లు వచ్చే అవకాశం ఉందా అని చేస్తూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన నిర్ణయం వస్తే తప్ప మనం ఏమీ చెప్పలేం. మరి ఆల్రెడీ మనకు ఇంతకుముందు ఏఐసిటిఈ నామ్స్ ప్రకారం ఇంజనీరింగ్ అడ్మిషన్స్ చివరి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకే డేట్ ఉండేది. మరి దీన్ని కూడా రీసెంట్గా ఏఐసిటిఈ వారు engineering first year admissions complete చేసుకోవడానికి వన్ మంత్ అంటే దాదాపు ఒక ఫార్టీ డేస్ ఎక్స్టెండ్ చేశారు. అంటే అక్టోబర్ ఇరవై మూడు వరకు కూడా వివిధ రాష్ట్రాలు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి మొదటి సంవత్సరంలో సీట్లను ఫిలప్ చేసుకోవచ్చని ఏఐసిటిఈ పర్మిషన్ ఇచ్చింది. ఈ పర్మిషన్ ఇవ్వడం ద్వారా కూడా కొంతమంది ఆశతో ఉన్నారు. మరి ఎలాగో ఏఐసిటిఈ మనకు అక్టోబర్ ట్వంటీ థర్డ్ వరకు పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ డేట్కి అనుగుణంగా మరి ఈ సీట్లకు పర్మిషన్ ఇస్తే, కౌన్సిలింగ్ రూపంలో పర్మిషన్ ఇస్తే చాలామంది సీట్ రాని అభ్యర్థులకు మేలవుతుందని పేరెంట్స్ ఇటు ఆస్పిరెంట్స్ చూస్తున్నారు. దీనిపై ఒక విధానపరమైన నిర్ణయం ప్రకటిస్తే వారు కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. ఏదో ఒక నిర్ణయం ప్రభుత్వం నుంచి వెలువడితే వారు ఆందోళన లేకుండా తగ్గిపోతుందని మనం కేఆర్ గైడెన్స్ ద్వారా కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి కౌన్సిలింగ్ నిర్వహించి చాలామంది ఎవరైతే సీట్ రాకుండా మేనేజ్మెంట్ సీట్ల వైపు చాలామంది వెళ్తూ ఉన్నారు. మరి అక్కడ కూడా సీట్లు కంప్లీట్ అయిపోయాయి. ఆల్రెడీ చాలా టాప్ కాలేజెస్ ఎంసెట్ కౌన్సిలింగ్కు బిఫోరే మేనేజ్మెంట్ కోటా వాళ్ళు ఫిలప్ చేసుకున్నారు. మరి ఈ సమయంలో ఇక్కడ మేనేజ్మెంట్ కోటాలో సీట్లు దొరకడం లేదు. ఆల్రెడీ ఈసారి మనం డిమాండ్ చూసాం. దాదాపు ఆల్మోస్ట్ రూరల్ ఏరియాస్లో ఉన్న కాలేజీల్లో కూడా దాదాపు ఆల్మోస్ట్ అన్ని బ్రాంచులు జస్ట్ ఒక సివిల్, మెకానికల్ లాంటి బ్రాంచులు తప్ప అవి కూడా ఒక ఐదు నుంచి ఆరు వేల సీట్లు తప్ప టోటల్ సీట్లు ఈ సంవత్సరం ఫిలప్ కాబడ్డాయి. దీన్ని బట్టి ఇంజనీరింగ్కి ఎంత ఎంత కాంపిటీషన్ ఉందో కూడా మనం గ్రహించవచ్చు. మరి కనీసం ఈ మూడు నుంచి ఏడు వేల సీట్లు ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. వీటిని ఫిలప్ చేస్తే కొంతైనా కొంతమంది విద్యార్థులకైనా ఈ యొక్క సీట్లు పెంచడం ద్వారా లాభం జరుగుతుందనేదే మన యొక్క అభిమతం. విద్యార్థుల యొక్క సంవత్సరం వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది ఓ వైపు మరి సీట్లు రాలేదు కాబట్టి లాంగ్ టర్మ్ వెళ్ళడం కానీ, లేకపోతే డిగ్రీ వైపు కామన్ డిగ్రీ వైపు రావడం కానీ ఎంచుకుంటూ ఉన్నారు. మరి వారి యొక్క కోరిక నెరవేరాలంటే ఇంజనీరింగ్ ఈ యొక్క సీట్లను కౌన్సిలింగ్ ద్వారా ఫిలప్ చేస్తే వారికి మేలు చేసినట్టు అవుతుంది. కాబట్టి పాజిటివ్ ధోరణితో ఒక నిర్ణయం వెలువడాలని దీనిపై కేఆర్ గైడెన్స్ కూడా ఒక రిప్రజెంటేషన్ రూపంలో ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తెలిస్తే వారిలో ఉన్న సస్పెన్స్కు వారికి కూడా టెన్షన్ కూడా తగ్గిపోతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.